కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇన్ఛార్జ్గా బాధ్యతలు అప్పచెప్పింది కాబట్టి నేనే రివ్యూ మీటింగ్ వస్తా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా సహచార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలము మా భువనగిరి పార్లమెంటు అసెంబ్లీలోని కోఆర్డినేటర్లు అందరితో కలిపి మా ఇంటికి వచ్చి స్వయంగా రివ్యూ మీటింగ్ తీసుకోవడం జరిగింది చాలా విషయాలు ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు పోవాలనే విషయం మీద ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా మా సూచనలన్నీ తీసుకున్న తర్వాత ముఖ్య ముఖ్యమంత్రి గారు కూడా ఒక మంచి డైరెక్షన్ ఇచ్చిండ్రు ఏ విధంగా ముందు పోవాలి నామినేషన్ ప్రోగ్రామ్ కానీ కార్యకర్తల సమావేశం కానీ ఈ పేద ప్రజలకు ప్రభుత్వం ఇస్తున్న సిక్స్ గ్యారంటీ స్కీమ్ గుని మళ్ళీ రాబోయే రోజుల్లో ప్రభుత్వం చేపట్టబే కార్యక్రమాల గురించి ఏ విధంగా ప్రజల్లోకి పోయి మనం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గెలుచుకోవాలని ఒక సూచన చేయడం జరిగింది చాలా డీటెయిల్ మీటింగ్ అయింది చాలా వరకు నిజంగా ఈరోజు ఒక యువకుడు ఒక యువకుడు గత ఇరవై సంవత్సరాలుగా యూత్ కాంగ్రెస్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ఎస్ఈ యూత్ కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నో సేవలు చేసిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి అధిష్టానం టికెట్ ఇచ్చిన తర్వాత చాలామంది యువకులు మా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో స్వచ్ఛందంగా కూడా మేము కాంగ్రెస్ పార్టీలో చేరతామని కూడా ఎంతో మంది యువకులు వస్తున్నారు ఈరోజు తప్పకుండా మేము మా సహచర ఎమ్మెల్యేలు మా విప్ గారు ఐలే గారు ఇక్కడ ఉన్నారు మేమందరం కూడా ఒక్క తాటి మీదకి వచ్చేసి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గాన్ని రెండు లక్షల మెజార్టీకి తగ్గకుండా గెలిపించుకోవాలని చెప్పి ఈ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రజల్లోకి విస్తృతంగా రేపు రంజాన్ పండుగ సందర్భంగా ఒక్కరోజు ఖాళీ ఉంచి పన్నెండవ తారీఖు నుంచి ప్రజల్లోకి పోయి తప్పకుండా పార్టీ ప్రచార కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహించాలో మేము డిసైడ్ చేసినాం మాకు అసలు నిజంగా చెప్పాలంటే భువనగిరి పార్లమెంట్లో టీఆర్ఎస్ పార్టీ అనేది మొత్తం చాప్టర్ క్లోజ్ అయిపోయింది మరి బీజేపీ పార్టీ వాళ్ళు అనుకున్నంత భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో లేదు కాబట్టి మా గెలుపు తథ్యం అని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తప్పకుండా రెండు లక్షల మేడరు గెలుస్తామనే నమ్మకం నాకుంది అలాగని చెప్పి మా కార్యకర్తలందరూ కూడా ఎవరు కూడా గెలుస్తామని చెప్పి ఇంట్లో కూర్చోవద్దు రాత్రి బగలు ఇరవై నాలుగు గంటలు మే పదమూడు పోలింగ్ అయ్యేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భువనగిరి పార్లమెంట్లోని ప్రతి నియోజకవర్గంలో మనము ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి పోకుండా ఒక పెద్ద మెజారిటీతో గెలవాలన్న లక్ష్యంతో ముందు పోవాలని చెప్పి కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తున్నా ఇరవై ఒకటో తారీఖు నాడు భువనగిరి పట్టణంలో నామినేషన్ పెద్ద ఎత్తున ర్యాలీ ప్రోగ్రాం చేస్తున్నాం అదేవిధంగా పన్నెండు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఏడు నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ఐదు నుంచి ఆరు వేలకు తగ్గకుండా ముఖ్య కార్యకర్తల సమావేశాలు ఏడు నియోజకవర్గాలు పద్దెనిమిదో తారీఖు కంప్లీట్ చేసి ఇరవై ఒకటి నాడు పెద్ద ఎత్తున నామినేషన్ ప్రోగ్రాం చేసుకొని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా నామినేషన్ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు వస్తారు ఆ రోజు ఆ తర్వాత మే ఫస్ట్ వీక్లో నల్లగొండ జిల్లాకు ప్రియాంక గాంధీ గారు వస్తున్నారు మిర్యాలగూడలో ఒక మీటింగు బహిరంగ సభ చౌటుపల్లకాడ ఒక బహిరంగ సభ ఈ రెండు బహిరంగ సభలు ప్రియాంక గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు వస్తా అని చెప్పారు కాబట్టి ఈ నామినేషన్ ప్రోగ్రామ్ ఇరవై ఒకటి ఆదివారం ఏప్రిల్ నాడు పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు భువనగిరి పార్లమెంట్లో ఉన్న అభిమానులకు నాయకులకు కార్యకర్తలకు ప్రజలందరూ కూడా మేము విన్నమిస్తున్నాం అదేవిధంగా మే ఫస్ట్ వీక్ ఇంకా డేట్ డిసైడ్ కాలేదు ప్రియాంకా గాంధీది తప్పకుండా అది చౌటుపల్నే పెడతాం ఆ డేట్ డిసైడ్ చేసినాక తప్పకుండా ఇన్ఫార్మ్ చేస్తాం కాంగ్రెస్ పార్టీ ఉధృతంగా ప్రచారం చేస్తాం ప్రజల్లోకి పోయి మ్యాక్సిమం ఈ తెలంగాణలో పద్నాలుగు సీట్లు గెలిపించుకోవాలని చెప్పి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు అదే లక్ష్యంలో మేము పనిచేస్తామని తెలియజేస్తున్నాం